눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까? 따뜻한 모닝커피의 향기가 오늘 하루도 날 기대하게.
Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట దొండకాయ పచ్చడి. ఎన్నో రకాల పచ్చళ్ళు చేసుకుంటాము, కానీ రోటి పచ్చడి లాంటి రుచి రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మనము దొండకాయలు పండిపోతే పాడేస్తూ ఉంటాము, ఎందుకంటే వాటితోటి ఏ కర్రీ చేసినా ఏ ఫ్రై చేసినా కూడా బాగోదన్నమాట, అంత టేస్ట్ రాదు, పుల్లగా మారిపోతాయి. సో పడేయకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి పండిపోయిన దొండకాయలతోటి. సో నేనైతే ఇక్కడ పండిపోయిన దొండకాయలతోటే పచ్చడి షేర్ చేస్తున్నాను. సో దొండకాయలు అన్నీ పండిపోయాయి, ఇంక ఎలాగో కూరకి పనిచేయదు, పులుసుకి పనిచేయదు, ఫ్రై కూడా పనిచేయదు అని చెప్పేసి ఇలా పచ్చడి అయితే చేస్తున్నాను. సో నేనైతే ఇక్కడ అర కేజీ దొండకాయలు శుభ్రంగా నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ మినపప్పు, శనగపప్పు ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను, ధనియాలు టూ స్పూన్స్ తీసుకున్నాను, జీలకర్ర వన్ స్పూన్ తీసుకున్నాను, ఒక పావు స్పూన్ మెంతులు తీసుకున్నాను. ఇంకా దొండకాయ పచ్చడికి మనకి ఎంత స్పైసీ కావాలో అంత అయితే నేను పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. సో పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను, ఎందుకంటే అది ఎక్కువగా కారం లేవు కాబట్టి. సో ఇంకా దొండకాయలు శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా, వీటిని ఇప్పుడు కట్ చేసుకోవాలి. సో మనకు నచ్చిన విధంగా షేప్లో ఏ షేప్లో అయినా పర్లేదు కట్ చేసుకోవడమే అన్నమాట. అలాగే కొంచెం దీంట్లోకి సరిపడా చింతపండు కూడా నానబెట్టాను నేను, ఎందుకంటే ఇవి ఆల్రెడీ పండిపోయాయి, పుల్లగానే ఉంటాయి. సో చింతపండు పం పడాల్సిందే అనమాట ఏ పచ్చడిలోకైనా, అప్పుడే ఆ రుచి అనేది బాగా వస్తుందన్నమాట. సో వీటి పులుపుకు తగ్గట్టు మనం చింతపండు అయితే నేనైతే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను, అది శుభ్రంగా కడిగేసి నానబెట్టేసాను. ఇంకా దొండకాయలు అన్నీ కోసేసాను. ఇంకా ఒక గిన్నె స్టవ్ పైన పెట్టేసి మనం తీసుకున్న మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వీటిని అన్నిటిని డ్రైగా ఇలా రోస్ట్ చేసుకోవాలి. మంచిగా ఘుమఘుమలాడే సువాసన వచ్చే వరకు అయితే వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. సో ఇవి చల్లారాలన్నమాట, ఎందుకంటే మిక్సీ పట్టాలి కాబట్టి. ఇంకా అదే గిన్నెలో ఒక్క చుక్క కూడా నీళ్లు వేయకుండా తీసుకున్న పచ్చిమిరపకాయలన్నింటిని కూడా ఇలా వేసి వేయించుకోవాలన్నమాట. సో నూనె ఎందుకు యాడ్ చేయట్లేదంటే మనకి రోటి పచ్చడి టేస్ట్ రావాలంటే మీరు ఇలా నూనె లేకుండా పచ్చిమిరపకాయల్ని ఫ్రై చేసి చూడండి, మీకు అచ్చంగా రోటి పచ్చడి టేస్టే వస్తుందన్నమాట. అంటే మనం రోట్లో వేసి దంచుకున్నట్టే వస్తుందన్నమాట రుచి. సో పచ్చిమిరపకాయలు ఎప్పుడే కానీ మనము కడిగిన తర్వాత ఇలా వేయించుకుంటే ఆ నీరంతా ఇగ్గే వరకు మనం మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది మంచి ఎక్కువ అవుతుంది అనమాట పచ్చడిది. నూనె ఇవే వేయకుండా వేసి చూడండి మీరు ఒకసారి, ఆ పచ్చడి రుచి అయితే అద్దుర్స్ అనమాట. అచ్చంగా రోట్లో దంచుకున్నామా అన్నట్టు వస్తుంది. ఇంకా పచ్చిమిర్చి అన్నీ వేగిపోయాయి, వేరే ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇంకా అదే గిన్నెలో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నింటినీ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా పండిపోయినాయి కాబట్టి ఇలా నేను పచ్చడి చేస్తున్నాను, చాలా బాగుంటుంది రుచి. సో మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఎందుకంటే ఇవి చక్కగా మగ్గిపోతే మనకి పచ్చడిలోకి రుచి బాగా వస్తుంది. సో అన్నీ కూడా మగ్గాయి. ఇంకా నేను స్టవ్ ఆర్పేసాను, చల్లార్చడానికి వదిలేసాను ఇలాగా. సో ఇప్పుడు మనము మంచిగా దొండకాయ కూడా ఉడికిందా లేదా కూడా చెక్ చేసుకోవాలన్నమాట. సో అదైతే మంచిగా ఉడికిపోయింది. ఇంకా మిక్సీ జార్ తీసేసుకొని వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, మెంతులు వీటిని అన్నిటిని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇంకా అదే మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, అచ్చంగా అంటే రోటి పచ్చడి తిన్న టేస్ట్ అయితే మీకు కంపల్సరిగా వస్తుందన్నమాట. సో ఈ పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒక్క స్పూన్ అయితే నేను సాల్ట్ వేసాను. సో పచ్చడికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సో ఒక స్పూన్ అయితే నేను సాల్ట్ వేసాను. ఇంకా మూత పెట్టేసి మిక్సీ గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. సో చక్కగా ఇలా నలిగి అంటే కచ్చాపచ్చాగానే నలిగి అంటే మిక్సీ పట్టేసిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. సో కొద్ది కొద్దిగా ముక్కలు అయితే వేసుకొని అందులోనే ఇప్పుడు నానబెట్టిన చింతపండు కూడా వేసుకోవాలన్నమాట. సో మన ఇష్టం అన్నమాట, ఒకేసారి మీకు మిక్సీలో అన్నీ కూడా పడతాయంటే అన్నీ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. సో నేనైతే చిన్న జార్ ఇక్కడ యూస్ చేస్తున్నాను కాబట్టి నేను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా పట్టాను. ఎందుకంటే మనకి రోటి పచ్చడి టేస్ట్ రావాలి అంటే అన్నీ కూడా ఒకేసారి వేసుకొని మిక్సీ పట్టేసే కంటే ఇలా కొంచెం కొంచెం వేసి మిక్సీ పట్టి చూడండి, బరక బరకగా పట్టండి, అప్పుడే మనకి రోటి పచ్చడిలో అంటే రోట్లో దంచుకున్నట్టే రుచి అయితే వస్తుందన్నమాట. సో నేనైతే అందుకే చిన్న జార్లో చేస్తున్నాను ఇక్కడ. ఇంకా చింతపండు కూడా వేసేసుకొని కొంచెం కొంచెం దొండకాయ ముక్కలు కూడా వేసేసుకొని అంతా కూడా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. సో సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసాను, ఇంకా నాకు ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ పట్టింది. సో అంతా కూడా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవడమే అన్నమాట. సో ఇలా అయితే నేను గిన్నెలోకి తీసేసుకుంటున్నాను.
చూసారా, చూస్తేనే ఎంత బాగుందో, కలర్ఫుల్గా మంచి టెక్స్చర్ అయితే వచ్చేసింది పచ్చడిది. చాలా బాగుంది రుచి కూడా. సో అంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి, ఎందుకంటే నేనైతే రెండు సార్లు ఆయిల్ పట్టాను కాబట్టి సో అంతా కలవాలి కాబట్టి అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో తాలింపు వేసేసుకుందాము. ఇంకా అదే గిన్నెలో నేనైతే తాలింపు వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇంకా నూనె వేడైన తర్వాత ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు అంతే అన్నమాట. మీకు కావాలంటే ఇందులో శనగపప్పు, మినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను తాలింపు ఇంతే ఇలాగే సింపుల్గా పెట్టేసాను. ఇంకా కరివేపాకు వేసిన తర్వాత అది కాస్త చిటపటలాడిన తర్వాత ఈ పోపు అంతా తీసుకొని మనము ఏదైతే గిన్నెలో దొండకాయ పచ్చడి తీసుకున్నామో అందులో వేసేయడమే అన్నమాట. చూసారా ఎంత బాగుందో పోపు కూడా. అస్సలు పోపు వేస్తే ఉంటుందండి సువాసన పచ్చడిలోకి, ఆహా అనాల్సిందే, అద్దుడ్స్ అన్నమాట. సో సూపర్ సేబి ఊపర్ ఉండే దొండకాయ పచ్చడి డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నార్మల్ దొండకాయల కంటే కూడా పండిన దొండకాయలతోటి ఇలా చేసి చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.